ఇప్పుడే గుట్ట ఎక్కడైతే స్టార్ట్ అయినా ఓ మొత్తం వర్షం కొట్టి గ్రీన్ కలర్ అయిపోయినాయి మొత్తం అన్నీ ఎండిపోయినట్టుండే ఇన్ని రోజులు. ఇప్పుడైతే మొత్తం పచ్చ కలర్లో అయింది. ఈరోజు ఏం లేదు, ఓన్లీ ఒక గాలాలు
చూసేస్తాను.
జస్ట్ అట్లా రేవు చూసేద్దామని అయితే పోతాను. ఇక చేపలు ఉండేది ఉంటే మనం రెగ్యులర్గా పోయినట్టే పోతూనే ఉంటాం రోజు. ఇప్పుడైతే స్టార్ట్ అయినా నుంచి ఇక గుట్ట ఎక్కినాక కంటిన్యూషన్ ఉంటుంది వీడియో. ఇంతే కావచ్చు కదా డాడీ? స్టార్ట్ అయినాం గుట్ట ఎక్కుడు. ఈ నుంచే మనం స్టార్ట్. బుత్తంత అలవాటు ఎక్క అలవాటు లేక నేను బుత్తంత దూరకే కానీ మోసొస్తాను. మొత్తానికైతే సగం దూరం అయితే ఎక్కేసినాం గుట్ట. మా డాడీ వస్తాను, నేను కొంచెం దెబ్బ దెబ్బ వచ్చిన. అట్లా ఒర్రె పురుగులు, ఏం పురుగులు అవి?
అంటే
కట్టె పురుగులా? బా పచ్చగా కనబడుతున్నాయి చెట్లు అయితే, ఘోరంగా పచ్చగా కనబడుతున్నాయి. టోటల్ మీదకి అయితే వచ్చేసినాం. ఇంకా రెండు నిమిషాలు అయితే మనం మైసమ్మ కొండ దగ్గర కూడా వెళ్ళిపోతాం. చూద్దాం మరి ఆడ ఏం పడతాయో. గైస్ మొత్తానికి అయితే మైసమ్మ కొండ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ ఆకుల అంటే ఇక మొన్న ఒకటినవా ఒకటి బొమ్మ పిల్లల్ని ఒక తామరక్క చూడకు బుడగలుగుతాను చూడు. ఎట్లా ఎర్ర పిల్లలేనా అవి? ఎలా ఉంది ఇదంతా గుడినే కదా. వాళ్ళకి నీళ్ళు రాలేవు అంతే.
చేసి
అడవి పందులు కూడా ఉన్నాయి అటు. ఇక ఇది ఎంత లోతు ఉంటుందా? ఇటు లోతు ఉంటుందా? ఇక అడిగితే జారుతానా? అవి కట్టంటాను. బొమ్మ పిల్లలు నేనే గాయస్, బొమ్మ పిల్లలు ఆట బొమ్మ పిల్లలు ఆట. గైస్ ఇక చూడు కొర్రమీను పిల్లలు ఇక గుట్ట మీద ఇటు ఉన్నాయి చూడలే, ఎర్రగా ఉన్నాయి. ఒకటి తామరాకుల మీద పడ్డ చూడు ఫ్రెండ్స్, కొట్టుకుంటాను కానీ అలా పడుతుంది. ఇక పెద్ద చేప కావచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఉన్నాయి పిల్లలు. ఇవి ఒక్కటే పడ్డది ఫస్ట్. గాయస్ ఇక ఇక్కడ ఎర్ర పిల్లలు, మరీ చిన్న పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత అంటే హాఫ్ ఇంచ్ కంటే ఇంకా చిన్నగా ఉన్నాయి. చూద్దాం అవి కూడా దవన ఇటు కడకత్తే దొరుకుతాయి. మనదే మనదే మనం ఇరిసిందే. సార్ సార్ అయితే అది ఇరవలేదా? ఇంకా ఎర్ర పిల్లలు ఏమో అక్కడ తిరుగుతాను, కొంచెం పెద్ద ఇక్కడనే కనబడ్డాయి. ఓ మూడు పిల్లలు ఈడనే ఉన్నాయి వదులులే. ఎర్ర పిల్లలు ఇవి. ఇట్లా చేప వస్తే కొట్టినట్టున్నది కదా సార్, అది కొడితే ఆకుల మీద పడ్డాయి పాపం, అవి ఎండిపోతాయి అలానే కొట్టుకుంటానే. లే కొట్టుకుంటానే అవు
అంతే.
అందే కాదే అక్కడ కొట్టుకుంటాను నేను. ఇక పోతాయి ఇంకా పోతాను చెప్పారు. ఎర్ర పిల్లలు ఎటుపోయినాయి మరి ఆ సైజు? ఇప్పుడు నీళ్ళలో పడితే అవి ఆగమైనట్టేనా ఇక?
ఆ బండ బండ ఎంత లత్తాంటేనే కడకడాని కొడతానే. బండ పంటి గా బండ పంటి చిన్న చేపలు పడతాను అన్నట్టు. ఇప్పుడు కొర్ర మీద చేప పట్టడానికి మనం చిన్న ఓ అక్కడ ఉన్నగా బొమ్మ గల్ల గల్ల అక్కడ. ఫస్ట్ చిన్న చేప పట్టాలంటే మనం ఎర్రను ఉపయోగిస్తాను. ఈ ఎర్రను ఉపయోగించిన తర్వాత ఓ చిన్న చేప పడ్డాక తర్వాత మనం కొర్రమీను చేపను అయితే పడతాం. ఇప్పుడైతే ఫస్ట్ ఎర్రనైతే గుచ్చి చిన్న చేప కోసం అయితే సర్చింగ్ చేస్తాను. అది వాడుతూనే మనం కొర్రమీను చేప వేట స్టార్ట్. ఒక అక్కడ బురద బురద ఉన్న కానీ గల్లనాయి దరిపంటే గల్ల కళ్ళ కొట్టినాయి. పట్టిందా? ఈ దరికి దరికి ఒడ్డు పొంటు కొట్టినాయి. ఉన్నాయా కుర్రమాట పిల్లలు అవి? అబ్బో చిన్నగా ఉన్నాయి కానీ పిల్లలు. పట్టిందా? ఏమైంది? కుర్రమటనా?
వాడు పట్టింది నుంచి రాలే. ఉన్నాయి అసలు.
ఉన్నాయి వస్తున్నాయి. చిన్నగా ఉన్నాయా పిల్లలు?
ఒకటి చూసుకోడు బా.
ఏంటి
పట్టుకో తల తలడైతే అయితే ఎండకుంటాను.
గదే పడదా కడదామని పోతే నువ్వే వెళ్తే పచ్చి తెచ్చుకోనా కట్ట. ఇక కుర్ర మీద చేప కోసం అయితే కుర్ర మట్ట పడ్డది. పడుతుందా దీనికి? ఏది రెండు వరుసలే అన్న దారం
దాన్ని రెండు వరకు
దేనికి కట్టాలి? దీనికి కట్టరా?
దాని ఏదో ఒకటి ఏదో ఒకటి.
ఇది ఇరుగుతుంది.
కొర్ర మీన్ చేప కోసం కుర్ర మటన్ అయితే కుచ్చేస్తాను ఇప్పుడే కాలం. ఏంది ఇక్కడ నల్లగా పిల్లలు కొద్దిగా నల్లగా అయినాయి ఇక్కడ. ఏమో అయ్యా మెల్లగా అక్కడనే చేద్దామని. ఇది ఇది పోవచ్చు లోపలికి. సాయంత్రం వచ్చి వేస్తే పడతాయి కదా. కడలు కడలు అయితే అన్ని పిల్లల తల్లులు అన్నీ ఇలా తిరుగుతాయి. పబ్బిరు అన్న నీకు
పబ్లిక్
పెద్ద ఇరువు అన్న పట్టింది. అటు పోయింది, ముంగటి పోయింది. గిట్టె ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చచ్చిపోయిందా? మన కొర్రమీను చేప కోసం చేప పట్టే వరకు అది చచ్చిపోయింది సేపట్లోనే. సో బతికిన చేప అయితే కొంచెం తొందరగా పడుతుంది. ఇటే ఇటు నీ భోజే దిక్కే ఈ గడ్డి అవుతుంది మరి ఇన్ని వేసిపోదామా గాలం బతికింది పట్టనా మరి? బుడ్డ వరకు అయితే కొట్టుకోవచ్చు.